నాగర్ కర్నూల్ జిల్లా బల్మూర్ మండలం జనుకుంట గ్రామంలో ఒకే కులానికి చెందిన ఇద్దరు సంవత్సరం క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. రాత్రి కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య ఘర్షణ జరిగినట్లు ఇంటి పక్కన వారి ఆరోపణ. ఉదయం తెల్లవారుజామున బైక్ పై ఇంటి నుండి బయటకు వచ్చి వేప చెట్టుకు ఊరేసుకుని మహేష్, భానుమతి మృతి చెందారు. మృతుడి తల్లిదండ్రుల ఇబ్బందులు భరించలేక ఆత్మహత్య చేసుకున్నట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇద్దరు చనిపోవడానికి అబ్బాయి తల్లిదండ్రులే తీవ్ర ఇబ్బందులకు గురి చేయడంతో మనస్తాపానికి చెంది ఉరివేసుకోవడం జరిగిందని అమ్మాయి తల్లిదండ్రుల ఆవేదన. సమాచారం అందుకున్న సిఐ రవీందర్ ఘటనా స్థలం పరిశీలించి విచారణ చేసి బాధ్యులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడతామని సిఐ తెలిపారు.
బల్మూరు మండలం. సంవత్సరం కింద వాళ్ళు ఇష్టపడ్డారు సార్ పిల్ల పిల్లాడు. సరే వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళ ప్రవర్తన నచ్చక మేము వద్దని చెప్పినాం. వద్దని చెప్తే కూడా ఇక ఎలా కేసు అయింది, పోలీస్ స్టేషన్కి పోయినాం, కేసు అయింది, ప్లాన్ మీద కేసు అయింది, జైలుకి పోయిండు. అయినా అని మేము ఏం చేసినాం, ఆ రోజు వద్దని చెప్తే పిల్లను ఒక ఆరు నెలలు సంవత్సరం వద్దన్న దాపెట్టుకున్నాం మేము. తర్వాత వీడు ఎట్లెట్నో మళ్ళీ ఎంక్వైరీ చేసిండు అమ్మాయిని. అమ్మాయిని ఎంక్వైరీ చేసి మళ్ళీ లాక్ గుంజిండు. అమ్మాయిని లాక్ గుంజి మళ్ళా అమ్మాయితోని మళ్ళీ మాట్లాడడం, ఫోన్లు ఇవ్వడం అమ్మాయికి స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఎట్లా తెలియదు అమ్మాయికి ఎట్లెట్నో మళ్ళీ అమ్మాయిని మళ్ళీ బుట్టలో పడేసుకున్నాడు. బుట్టలో పడేసుకొని తీసుకొని వెళ్ళిపోయిండు. తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత తెలిసింది మాకు. సరే పోయిండు వానెమ్మటే పోయిండు కదా అని మా అన్న వాళ్ళతో వాళ్ళతో ఆలోచన చేస్తే సరే పోయిరు కదా చూద్దాం బత్తరేమో చూద్దాం తీ అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత ఇంకా సైలెంట్గా ఉన్నా నేను. ఉన్న తర్వాత ఇక వాడు త పిల్లగాని తల్లి తండ్రి వాని కుటుంబ సభ్యులు ఎవరుండ్రో వాళ్ళ చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఎవరెవరు పోయిలో వాళ్ళే పెళ్లి చేసుకొని వచ్చారు, మనకు సంబంధం లేదు. పెళ్లి చేసుకొని వచ్చారు, వాళ్ళే పెళ్లి చేసుకొని వచ్చారు, వాళ్ళే చూసుకొని వచ్చారు. ఇక వాళ్ళ చిలకలనే వచ్చి ఉరి పెట్టుకొని చచ్చిపోయారు. ఇక అది పరిస్థితి. మనకైతే ఏ సంబంధం లేదు. ఏం జరిగిందేం లేదు. వాళ్ళు వాళ్ళు సూసైడ్ చేసుకున్న కారణం తల్లిదండ్రికి తెలుసు, అన్నిటికీ వాళ్ళే కారణం. వాళ్ళు మంచి అయినా చెడు అయినా ఇప్పుడు అమ్మాయి కూడా ఏం పనులు రావు, మామూలుగా ఇల్లు ఇగురం వంట పనులు కూడా రావు. ఆ విషయంలో వాళ్ళ మామ రెండు మూడు సార్లు తిట్టిండంట, నీకేం ఇల్లు రాదు, ఇగురం రాదు, పని రాదు, కూర రాదు, వంట రాదు, ఇల్లు నీకు రాదు, నువ్వు ఎనిమిది తొమ్మిది గంటల దాకా వండుకుంటావు, నువ్వు ఇట్లా అయితే ఎట్లా చేస్తావు, ఎట్లా బతావు అని చెప్పేసి రెండు మూడు సార్లు తిట్టిండంట వాళ్ళ మామ. అది నాకు నిన్న రీసెంట్గా తెలిసింది. కానీ సర్లే వాళ్ళు ఇక మనం వాళ్ళ ఇప్పుడు పీకులు ఆడినప్పటి నుంచి మనం వాళ్ళతో మాట్లాడతలేం కదా, వాళ్ళే మాట్లాడుకుంటారేమో, తిట్టుకుంటారేమో, కొట్టుకుంటారేమో, మంచిగా అవుతారు. ఇక మాత్రం ఒక పిల్లని మనం వాళ్ళ ఇంటికి చేసుకున్న తర్వాత మాత్రం అనుకోరు అన్నట్టు ఊరుకున్నాను. నేను వాళ్ళ ఇంటికి పోలేదు, మాట్లాడలేను, ఆఫీసులో నేను పని మీద పడి. ఇంక రాత్రి కూడా ఏమో కసిపిసి అనుకున్నారంట. రాత్రి తొమ్మిది పది గంటల దాకా గాంధీ కాడ ఉన్నాడంట పిల్లాడు. మామూలుగా మిర్చి బండి ఉంటుంది గాంధీ కాడ, ఆ మిర్చిలు తినుకుంటా పిల్లలనే ఉన్నాడంట పిల్లాడు. ఇంకా ఆ నుంచి మరి ఇంటికి పోయిన తర్వాత ఏం జరిగిందో వాళ్ళ ఇంటి వాళ్ళ అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాయన మధ్యలో వాళ్ళ కుటుంబ కుటుంబంలో ఏం జరిగిందో తెలియదు. ఇక వాళ్ళు ఎప్పుడో చూరు పెట్టుకున్నారో ఆ నైట్ ఇంకా వాళ్ళకే తెలుసు. ఇక
ఈ నాగర్కర్నూల్ డిస్టిక్ మా బల్మూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రాత్రి ఇద్దరు భార్యాభర్తలు ఆ, వాళ్ళ పొలంలోనే, అబ్బాయి వాళ్ళ పొలంలో వేప చెట్టుకు ఉరేసుకొని చనిపోవడం జరిగింది. అయితే వీళ్ళు ఇంతకుముందు లవ్ చేసుకొని లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఊర్లోనే ఉంటున్నారు వాళ్ళు కలిసిమెలిసి. ఇద్దరు కూడా కూలి పని చేసుకొని ఉండేవాళ్ళు. మరి రాత్రి ఏం జరిగిందో తెలియదు కానీ అబ్బాయి పేరు మహేష్, ఆ, అమ్మాయి పేరు వచ్చేసి భానుమతి. వాళ్ళిద్దరు కూడా వాళ్ళ పొలంలోని వేప చెట్టుకు ఊరేసుకొని చనిపోవడం జరిగింది. దీని మీద ఇంకా పూర్తి వివరాలు తెలియవు. ఇన్వెస్టిగేట్ చేస్తాం దీని మీద.